దేవుని పని ఎలా చేయాలంటే, ప్రభువు నన్ను ఇంతవరకు బ్రతికించి ఉంచాడు, ఇంతవరకే కాపాడారు, నా కుటుంబాన్ని కాపాడిన దేవుడు కాబట్టి దేవుని పరిచర్య విషయంలో నా వంతు నేను సహకరిస్తానని ఎవరైతే ముందుంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తారు. చూడండి, కొన్ని సంఘాల్లో కొన్ని ప్రాంతాల్లో సేవకులు పరిచర్య చేసుకుంటూ ఉంటే, దేవుడు దైవజనుడే కష్టపడతా ఉంటే, దైవజనురాలే కష్టపడతా ఉంటే విశ్వాసులు పట్టి పట్టినట్టుంటారు. అలాంటి వారు దీవెన పొందలేరు. కొంతమంది ఉంటారు, దేవుని పని జరుగుతూ ఉంటే వాళ్ళు ఇంటికాడ నిద్రపోరండి, వెళ్ళి సేవకులకు సహకరిస్తూ ఉంటారు, దేవుని పని చేస్తూ ఉంటారు. అసలు ఆ మీటింగ్స్ అయిపోయేంత వరకు కూడా ఆ విశ్వాసులండి ఎంతగానో సహకరిస్తారు. అలాంటి వారిని చూసి దైవజనుడు చాలా ఆనందం కలుగుతుంది, ఆయనకి ఎంతో సంతోషం కలిగిద్ది. దేవుని పనికి ఇంతగా ఈ బిడ్డలు కష్టపడుతున్నారు, ఎంతగా పరిచర్యలో సహాయం చేస్తున్నారు అని చెప్పి ఆ దైవజనుడు మనసు కనుక మీ అందు ఆనందించిందనుకోండి, దేవుని మనసు కూడా ఆనందించింది. ఎందుకంటే సేవకులు వేదన లేకుండా సంతోషంగా ఉన్నారనుకోండి, క్షేమంగా ఉన్నారనుకోండి, సేవకుల క్షేమం చూసి ఆనందించు యెహోవా అంట. నువ్వు సేవకులకి క్షేమంగా ఉండాలని కోరుకుంటూ సేవకుల విషయంలో నువ్వు మంచి ఆలోచన కలిగి సహకరించే వ్యక్తిగా ఉన్నావు అనుకోండి, మీకు మిమ్మల్ని బట్టి దైవజనుడు ఆనందిస్తాడు, దైవజనుడు క్షేమం చూసి దేవుడు కూడా ఆనందిస్తాడు. దానివల్ల మీరు దీవించబడతారు. Praise the Lord.